ప్రభుత్వ పాఠశాలలో మొదలుపెట్టిన పనులను వేగవంతంగా పూర్తి చేయాలి. ప్రభుత్వ పాఠశాలలో వివిధ వసతుల కల్పనకు అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీల ఆధ్వర్యంలో మొదలైన పనులను పాఠశాలల ప్రారంభానికి ముందే పూర్తి చేయాలని హనుమకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు. హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి మండలంలోని పెంచికలపేట, జీలుగులలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీల ఆధ్వర్యంలో కొనసాగుతున్న పనులను జిల్లా కలెక్టర్ తనిఖీ చేశారు. ప్రభుత్వ పాఠశాలలో చేపట్టిన పనులను నాణ్యతగా ఉండే విధంగా చర్యలు చేపట్టాలన్నారు. పాఠశాలల పునఃప్రారంభం సమీపిస్తున్న నేపథ్యంలో పాఠశాలల్లో చేపట్టిన పనులను త్వరగా పూర్తి చేయాలన్నారు.
ఇంకా ఇవి
కట్ చేసి ఇట్లా ఫోల్డ్ చేస్తాం.
ఇప్పుడు అవన్నీ కూడా ఫోల్డ్ చేస్తాం మేడం. చిన్న చిన్న
2016.
60.
అండ్ ఏ రోజు మీరు కంప్లీట్ చేశారు?
ఫోల్డింగ్ అయిపోయింది మేడం ఆల్రెడీ.
ఏ రోజు అయిపోయింది?
ఎస్టర్డే వరకు కంప్లీట్.
ఎంతమంది వర్క్ చేశారు?
Total 36 madam.
30 and 36 members in the mandal.
6. Madam.
అచ్చా, so
Office.
MEO will deliver further. Okay, great, hearty congratulations. I hope quality అన్ని చూసుకున్నాము. అక్కడ నుంచి కంప్లైంట్ రాకుండా ఒకవేళ ఏమైనా వస్తే మనం లోకల్ లెవెల్లోనే సార్ట్ చేయాలి, but quality should be ensured. So hearty congratulations, very well.